సార్, ఇప్పుడు మన హిస్టరీ బుక్స్లలో కానీ ఎక్కడా కూడా Turrebaz Khan పేరు ఉందంటారా?
బుక్స్లో ఉన్నది బోల్డంత చరిత్ర ఉంది, ఎవరు చదివే వాళ్ళు ఎవరు?
ఓకే.
హిస్టరీ బుక్స్ అంటే గవర్నమెంట్ బుక్స్లో లేకపోవచ్చు, చరిత్ర చరిత్ర పుస్తకాల్లో అయితే ఉంది. గవర్నమెంట్ రాయదు కదా, గవర్నమెంట్ ఎవరిది రాస్తుంది? ఇప్పుడు బల్బ్ ఎవరు కనిపెట్టినారని పూర్వం అడిగేవాళ్ళు. పూర్వం బల్బ్ అని చదువుకునేటప్పుడు బల్బ్ ఎవరు కనిపెట్టినారంటే Thomas Edison, Alva.
Edison. Yeah.
ఆ తర్వాత ఎవరు ఇరవై ఐదేళ్ల క్రితం అయితే చంద్రబాబు నాయుడు కనిపెట్టినారన్నారు. తర్వాత ప పదేళ్ల కింద, ఆ తర్వాత ఐదేళ్లకు రాజశేఖర రెడ్డి అన్నారు, ఆ తర్వాత ఐదేళ్లకు కేసీఆర్ అన్నారు, ఇప్పుడైతే రేవంత్ రెడ్డి అంటారు. తెలుగు పుస్తకాలు అట్నే ఉంటుంది.
<laughs> ఓకే.
సో ముఖ్యమంత్రి ఎవరు? కొలంబస్ ఏం కనిపెట్టినాడు? అమెరికా కనిపెట్టినాడు. ఏ కొలంబస్ కాదు, చంద్రబాబే కనిపెట్టినాడు. ఇప్పుడు పత్రిక పుస్తకాలు అట్లాగే ఉంటుంది. చార్మినార్ కట్టింది ఎవరు? ఎవరిని చెప్తారా చార్మినార్ కట్టింది ఎవరు? మహమ్మద్ కులీ పేరు ఎవరు చెప్పరు. చంద్రబాబే కట్టినాడు చార్మినార్, గోల్కొండ చంద్రబాబు, ఆయన రాసుకున్నాడు కూడా అట్నే.
అదే.
అందుకని వాళ్ళు వక్రీకరిస్తారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు రాసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు స్వాతంత్ర యోధులను ఎవరు తలుచుకోరు, వాళ్ళ పిల్లలు ఉంటే తలుచుకుంటారు. కానీ అందరూ చచ్చిపోయినారు కదా, ఏడాదికి ఒకసారి తలుచుకుంటారు.
అవును.
కానీ మనం తలుచుకోవాలి ఇప్పుడు,
అంటే ఎస్ సార్. అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్, ఇప్పుడు మా జన ఇప్పుడు మీ యొక్క జనరేషన్కి Turrebaz Khan తెలుసు, లేకపోతే సమ్ ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి చాలా ఎక్కువ మందికి తెలుసు. మా తర మా తరానికి కొద్ది గొప్ప తెలుసు. ఇంకా నెక్స్ట్ జనరేషన్కి ఆయనతో కూడా తెలియదు, తెలిసే అవకాశాలు కూడా లేకుండా పోతున్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏమంటారు?
చెప్పాలి జనానికి. అందుకనే మనలో చేయాల్సింది స్వాతంత్ర్య సమరయోధులే కాదు, అందరి దేశంలో ఏమేమి అరాచకాలు జరిగినాయి, ఎంత దోపిడీ జరిగింది, అవి అన్ని కోణాల నుంచి చూసి చెప్పాలి. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నారనుకోండి, బ్రిటిష్ వాళ్ళు ఏం చేసినారు?